అదేవిధంగా రానున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించినటువంటి కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ముందుకెళ్తాం. ఈరోజు కూడా జిల్లా అధ్యక్షులు, జిల్లా ఇన్ఛార్జీలు, రాష్ట్ర పదాధికారులు సమావేశము రేపటి ఎజెండా తయారు చేయడం కోసము, రేపు జరగనున్నటువంటి రాష్ట్ర కౌన్సిల్ మీటింగ్ సంబంధించినటువంటి ఎజెండా నిర్ణయించడం కోసము ఈరోజు సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. తీర్మానాల డ్రాఫ్ట్ ఇతరత్ర చర్చ జరుగుతూ ఉంది. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శులు బిఎల్ సంతోష్ గారు, తరుణ్ చుగ్ గారు, సునీల్ బన్సల్ గారు, బండి సంజయ్ గారు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారితో పాటు ఇతర జాతీయ పదాధికారులు కూడా చాలామంది ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా వాళ్ళు కూడా యొక్క డైరెక్షన్ కూడా రేపటి వరకు మాతో పాటు ఉంటారు. ఈ నెల పదో తేదీన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు తెలంగాణకు వస్తూ ఉన్నారు. ఆ రోజు ఆదిలాబాద్లో జరిగేటువంటి పార్టీ బహిరంగ సభలో అమిత్ షా గారు పాల్గొంటారు. రేపు జరిగేటువంటి సమావేశంలో కూడా తెలంగాణలో నిర్వహించేటువంటి బహిరంగ సభలు ఈ యొక్క అక్టోబర్ మాసంలో జరిగేటువంటి బహిరంగ సభల విషయంలో కూడా ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ముందుకెళ్తాం. ఎన్నికలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అసెంబ్లీ స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేసుకుని ఎన్నికల ప్రచారాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనే విషయంలో కూడా రేపు జాతీయ అధ్యక్షుడు దిశానిర్దేశం చేయనున్నారు.
నిన్న బాన్సువాడలో కేటీఆర్ గారు చెప్పారు, హల్దీ బోర్డు ఇచ్చారు, మీరు బియ్యంకి విధానం ఇచ్చారు, పెద్ద పెద్ద పోజులు కొడుతున్నారు, మా పైసలు అది మా హక్కు, మేము కేంద్రానికి ట్యాక్స్ రూపంలో ఒక్క రూపాయి ఇస్తుంటే యాభై ఆరు పైసలు బీహార్లో ఉత్తరప్రదేశ్లో రోడ్లు వేయడానికి ఎవరు మోజు చేస్తున్నారు, మీరు చాలా ఇది చేస్తున్నారని ఆరోపణ చేశారు.
నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, అవన్నీ చిల్లర మాటలు, చిల్లరోళ్ళు చిల్లర మాటలు మాట్లాడతారు. నేను ఒకటే అడుగుతాను, మీరు గజ్వేల్కి ఎంత తీసుకెళ్ళావు, సిద్దిపేటకి ఎంత తీసుకెళ్ళావు, భూపాలపల్లికి ఎంత ఇచ్చావు, ఆసిఫాబాద్కి ఎంత ఇచ్చావో చెప్తారా? ఈరోజు హైదరాబాద్లో రెవెన్యూ వస్తుంది, మరి ఆదిలాబాద్లో ఉన్నటువంటి నా గిరిజన బిడ్డకు ఇవ్వకూడదా? అది హైదరాబాద్ ప్రజలే ప్రశ్నిస్తే ఏమిస్తుంది జవాబు? ఆసిఫాబాద్లో ఉన్నటువంటి దళిత బిడ్డలకు ఇవ్వద్దా డబ్బు? హైదరాబాద్లో ఉన్న ప్రశ్నిస్తే నువ్వేం జవాబు చెప్తావు? కాబట్టి ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు ఈరోజు ఈ రకంగా మాట్లాడడం. Last nine years nine lakhs crores కేంద్ర ప్రభుత్వం తెలంగాణలో ఖర్చు చేసి నైన్ ల్యాక్స్ క్రోర్స్ ఖర్చు పెట్టాం. సుమారు ఐదు లక్షలకు పైగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వ సంస్థలు అప్పులిచ్చాయి. రూరల్ ఎలక్ట్రికల్ కార్పొరేషన్ కానీ, పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ కానీ వాళ్ళు ఇచ్చేటువంటి అప్పుల్లో దేశంలో సిక్స్టీన్ పర్సెంట్ లోన్స్ ఒక తెలంగాణకి ఇచ్చాం. చాలా ఉదారంగా నీ వస్తువులు పక్కకెట్టు అప్పిచ్చాం కదా, నీ దగ్గర వచ్చేటువంటి ట్యాక్స్, మన తెలంగాణ వచ్చే ట్యాక్స్ విషయం పక్కన పెట్టినా లోన్లు సిక్స్టీన్ పర్సెంట్ లోన్స్ ఒక తెలంగాణకి ఇచ్చాం. సిక్స్టీన్ పర్సెంట్ ఈ రెండు సంస్థలే. అది కాళేశ్వరం కావచ్చు, పవర్ ప్రాజెక్ట్స్ కావచ్చు. కాళేశ్వరం కూడా ఎలక్ట్రికల్ పవర్ పిఎస్యూస్ లోన్స్ ఇచ్చాయి. కాబట్టి నోరుంది కాబట్టి ఇష్టారాజ్యంగా మాట్లాడతామంటే మీరు పూర్తిగా డిప్రెషన్లో ఉన్నారు, ఈరోజు అభద్రతా భావంతో ఉన్నారు. ఈరోజు కేసీఆర్ కుటుంబం ఏం మాట్లాడుతారో తెలియని పరిస్థితిలో ఉన్నారు. ఎక్కువ రోజులు నడవు. మీరు ఉండేది ప్రగతి భవన్లో ఇంకా రెండు నెలలే. రెండు నెలల తర్వాత మీరు ప్రగతి భవన్ ఖాళీ చేసి ఫామ్ హౌస్కి వెళ్ళారా?